Hello friends, welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతన్నలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రైతులందరూ కూడా మనకు వెంటనే ఇలా చేసుకోవాలని ఈ రోజే చివరి తేదీగా నిర్ణయిస్తూ రైతులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా వెంటనే కూడా ఇలా చేసుకోవాలని అధికారులను అయితే ఆదేశించారు. అధికారులందరూ కూడా రైతులకు ఈ విషయాన్ని తెలియజేయండి అని కూడా వారికి చెప్పడం అయితే జరిగింది. ఇక రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు ముందుగా రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఇక వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ యొక్క ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి హామీ ఏదైతే ఉందో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు జమ చేయడానికంటే ముందే రైతులందరూ కూడా మనకు వెంటనే ఇలా చేసుకుంటేనే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని గతంలోనూ చెప్పడం జరిగింది, ఇప్పుడు కూడా చెప్పడం జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారు ముందుగా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, భూమి పట్టాదారు పాస్ పుస్తకము, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, మీ యొక్క ఫోన్ నెంబర్, అంటే ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కు ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ చేసుకుని ఉంటారో ఆ ఫోన్ నెంబరు, ఇవన్నీ కూడా తీసుకుని మీరు నేరుగా మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు యొక్క పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఈ పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా మీకు డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. ఇక వెంటనే కూడా మీరు దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ తేదీ నుంచి కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారు కూడా తప్పనిసరిగా కౌలు రైతు పథకానికి అంటే కౌలు రైతు కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతు కార్డులు దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారు కూడా తప్పనిసరిగా మీరు వెంటనే కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు కౌలుకు చేస్తున్నటువంటి ఇక కౌలు రైతులందరూ కూడా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క కౌలు రైతు కార్డుకు దరఖాస్తు చేసుకోవాలండి. మీరు కౌలుకు చేస్తున్నటువంటి భూమి యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క Aadhaar card xerox, bank account xerox ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు యొక్క కౌలు రైతు కార్డుకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కౌలు రైతు కార్డుకు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారందరికీ కూడా మనకు వారి యొక్క ఖాతాల్లోకి మనకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలను జమ చేయడం జరుగుతుంది. వీరికైతే ఒకేసారి జమ చేస్తారండి. ఇక వీటితో పాటు అన్నిటికంటే ఇంపార్టెంట్ అనేది ఇక దరఖాస్తు చేసుకోవడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అంటే రైతు భరోసా పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మొట్టమొదటిగా మీరు చేయాల్సిన పని అది. అలాగే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా ఈకేవైసీ కూడా ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్నటువంటి తర్వాత మీ దరఖాస్తులన్నీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించడం జరుగుతుంది. ఇక పరిశీలించి మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది అనమాట. ఇక ఇప్పటికే మనకు దరఖాస్తు చేసుకోమని పలుమార్లు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విజ్ఞప్తి చేస్తుంది. మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్న రైతులందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు చాలా మంది అయితే ఈ పథకానికి దూరం కాబోతున్నారండి. ఈ యొక్క ఏదైతే గతంలో రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా సాయం పొందుతున్నటువంటి రైతులు మనకు చాలా మంది అర్హత లేకపోయినా కూడా సాయం పొందుతున్నారని, ఇక అటువంటి వారందరినీ కూడా తొలగిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక గ్రామాల్లో రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మనకు దీనికి సంబంధించి మనకు వెరిఫై చేస్తారని, అంటే వారు తనిఖీ చేస్తారని, తనిఖీ చేసిన అనంతరం కూడా వారి యొక్క ఖాతా మనకు ఈ రైతు భరోసాకు వారు అర్హులా కాదా, అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులా కాదా అని వారు నిర్ధారించుకుని వారికైతే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని కూడా ప్రభుత్వం మరొకసారి అయితే సూచించింది. అంతేకాకుండా చాలామంది మనకు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోకుండా చాలామంది అయితే మనకు ఉండిపోయారనమాట, అర్హత ఉండి కూడా వివిధ కారణాల చేత. అటువంటి వారికి అందరికీ కూడా అన్ని రూల్స్ కూడా మన ఏపీ కొత్త ప్రభుత్వం అయితే ఎత్తివేయడం జరిగింది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని లేదు, మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇక ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మీ యొక్క ఖాతాల్లోకి ఏదైతే మనకు పంట నష్టపరిహారం కింద దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయలను మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆర్థిక శాఖకు అయితే ఆదేశాలు జారీ చేశారు, ఈ యొక్క డబ్బులు విడుదల చేయమని. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద వారికి ముప్పై ఆరు కోట్ల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రేపు మధ్యాహ్నం నుంచి కూడా మీ యొక్క ఖాతాల్లోకి తప్పనిసరిగా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. తప్పనిసరిగా మీకు అందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు జమ చేస్తామని మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. లైక్ చేయడమే కాకుండా తప్పనిసరిగా మనకు వీడియోను షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మనకు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు చూసి వెళ్ళిపోతున్నారండి, నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే వీడియోస్ కూడా చూడట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుందండి, తప్పనిసరిగా చూడండి. ఇక రేపు మధ్యాహ్నం నుంచి కూడా పంట నష్టపోయిన వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి రైతులందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది మీరే తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధానాన్ని అయితే మీరు పాటించండి. ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోండి. ప్రభుత్వ